లిక్విడ్ అదేమంటారు సొల్యూట్ అనమాట, సొల్యూషన్ లాగా రంగేసి ఆ మద్యం తాపించి ఎంతోమంది పేదల ప్రాణాలతో ఆడుకున్నారు. ఆంధ్ర మహిళల నల్లపూసల తాడుతో ఆడుకున్నారు. ఎంతోమంది ఈరోజు చనిపోయిన మద్యం తాగి చనిపోయిన వాళ్ళ గురించి మనం వైద్యశాఖని నివేదించడం అడిగి జరిగినప్పుడైతే కేవలం స్పిరిట్కి రంగేసి తాగిచ్చేశారు. గతంలో మద్యపానం సంబంధించిన ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే లివర్ సిరోసిస్, పొట్టొబ్బడం లాంటివి ఉండేవి. ఇది నేరుగా హార్ట్ కొట్టడం, తలకు కొట్టడం అనేటివి అనేక జరిగినాయి.
నిరూపించగలరా మీరు చెప్పినటువంటి మాటలు?
ఖచ్చితంగా నేను ఆ రోజుల్లో నిరూపించాను, ఈ రోజు కూడా నిరూపిస్తాను. ఆ రోజు మద్యాన్ని తీసుకున్నట్టయితే అది చీప్ లిక్కర్ అని చెప్పి ఈ రోజు కూడా తెలుస్తుంది. లేకపోతే కొత్త కొత్త బ్రాండ్లు ఎందుకు ఉంటాయండి? ఏదైనా కానీ ప్రభుత్వం ఎర్నింగ్ చూసుకోవాలంటే నా సొంత కంపెనీలు పెట్టి నా దగ్గరే కొనాలి అనుకుంటే నాకు అనుభవం ఉండాలి కదా. అది మందైనా మద్యమైనా ఏదైనా కానీ, ట్యాబ్లెట్ అయినా కానీ మద్యమైనా కానీ ఏం కలపాలి, ఎంత కలపాలి అనేది అవగాహన ఉండాలి. అవగాహన లేని కొత్త కంపెనీలు ఇచ్చారు. కొత్త కంపెనీల వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోయి ఖచ్చితంగా కూడా దీని మీద జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యి తీరుతాడు. నిజ నిరూపణ జరిగిన తర్వాతే కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటాను కూడా ఖచ్చితంగా చెప్పగలను.